నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు 2x4 single charge tile అండి. ఫ్లోర్ ఫిట్టింగ్ ఏ విధంగా చేస్తారో మీకు చూపిస్తాను నా స్టైల్లో. లాస్ట్ వీడియో 2x4 అండి, అది డబుల్ చార్జ్ టైల్ ఫిట్టింగ్ చేశాను. అది కూడా ఒకసారి చూడండి, దానికి దీనికి మీకు డిఫరెన్స్ అర్థమవుద్ది. ఇది సింగిల్ చార్జ్, డబుల్ చార్జ్ అయితే కొంచెం థిక్నెస్ ఎక్కువ వస్తుంది, కొంచెం స్ట్రాంగ్నెస్ కూడా పెరుగుద్ది. ఇది కూడా గట్టిగానే ఉంటుందండి, కానీ దాని మీద కొంచెం తక్కువగా ఉంటుంది, కొంచెం థిక్నెస్ కానీ కొంచెం స్ట్రెంత్ కానీ. అయితే మ్యాటర్లోకి వెళ్ళిపోతాం. ఇవి కూడా రెండు గదులు, చిన్న హాలు చిన్న గది అండి. నిన్న చూపించింది అది కింద ఫ్లోర్ అండి, ఇది పై ఫ్లోరు. అయితే ఇప్పుడు మాల్ అయితే రెడీ చేసుకుంటున్నాం. మాల్ రెడీ చేసుకుని పాయలు వేసుకుంటామండి. లెవెల్కి గదులన్నీ లెవెల్ వేసుకుని పాయలు వేసుకుని బద్ద తోముకుంటాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోస్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చూస్తున్నారు కానీ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు tile fitting ఏ విధంగా చేస్తారో చూద్దాము. tile fitting రెండు విధాలుగా చేస్తారండి. ఒకటి అడిసివ్ కెమికల్ పేస్ట్ కలిపి అది చేస్తారండి. ఇంకొకటి ఒండ్రండి, సిమెంట్ వాటర్ కలిపితే ఒండ్రు తయారవుద్ది. ఆ ఒండ్రుతో కూడా ఫిట్టింగ్ చేస్తారు. అయితే ఇప్పుడు నేను ఒండ్రు ఫిట్టింగ్ చేస్తున్నాను. మామూలుగా అడిసివ్ అనేది ఉంటాయండి, కంపెనీస్ ఉంటాయి, ఎంవైకే అని, రాఫ్ అని, బర్గన్ అని ఇలాగ ఉంటాయండి కంపెనీస్. అవి బ్యాగ్స్ వస్తాయి, 20 kgs bags. అవి తీసుకొచ్చేసి మామూలుగా వాటర్ మిక్స్ చేసి పేస్ట్ కింద తయారవుతుందండి, దాంతో ఫిట్టింగ్ చేస్తారు. అదో పద్ధతి, ఇదో పద్ధతి. అయితే మేము ఇప్పుడు ఒండ్రు ఫిట్టింగ్ చేస్తున్నాము. అంటే ప్రీవియస్ మన వీడియోస్లో చెప్పడం జరిగింది, అయితే కొత్తగా చూసే వాళ్ళకి కూడా అర్థం అవుతుందని చెప్పేసి మళ్ళీ చెప్పడం జరుగుతుందండి. అయితే ఒండ్రు ఫిట్టింగ్ చేసినప్పుడు కొంచెం అవి చిక్కగానే కలుపుకోవాలండి. ఒండ్రు చిక్కగా కలుపుకొని మనకి మొత్తం మనకి టైల్కి సరిపడా మొత్తం ఫుల్గా వేసుకుని కొంచెం ఒండ్రు ఎక్కువ వేసుకోవాలండి, చిక్కగా వేసుకోవాలి. అలా చిక్కగా వేసుకోవడం వల్ల టైల్కి పట్టుకుంటుందండి. చాలామంది కొంచెం పలచగా వేసి లాగించేస్తుంటారు. అలా పలచగా వేయకూడదు, ఒండ్రు కొంచెం చిక్కగానే వేసుకుని ఫిట్టింగ్ చేసుకోవాలి. అప్పుడు టైల్కి బాగా స్టిక్ అవుతుందండి ఆ ఒండ్రు. ఆ విధంగా చేసుకున్న తర్వాత పైన ఈ హ్యామర్తో కొంతమంది ఐరన్ హ్యామరు పిడితో గుద్దుతారు చెక్కతో, కొంతమంది అయితే రబ్బర్ సుత్తులు వాడతారండి. మేమైతే రబ్బర్ సుత్తులు వాడతాము. రబ్బర్ సుత్తుతో మనం టైల్ మొత్తం అంతా కూడా సమాంతరంగా గుద్దాలి. ఆ సమాంతరంగా అలాగా గుద్దుకోవడం వల్ల బాగా స్టిక్ అవుతుందండి. చాలామంది సరిగ్గా గుద్దరు, అందుకే గొల్ల వస్తుందండి. చాలామంది గొల్ల వస్తుంది గొల్ల వస్తుంది అని చెప్పేసి కంప్లైంట్లు చేస్తుంటారు. దానికి కారణం ఒండ్రు సరిగ్గా వేయకపోవడం, రెండు సరిగ్గా హ్యామర్తో గుద్దకపోవడం. అలా గుద్దడం వల్ల కూడా బాగా స్టిక్ అవుతుందండి. ఫ్రెండ్స్, వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మాకు ఈరోజు టార్గెట్ వచ్చేసి 400 అడుగండి. 2 బెడ్రూమ్స్ 200 అడుగు. అవి మార్బుల్ టైప్ డిజైన్ తెచ్చుకున్నారండి, డిజిటల్. హాల్ వచ్చేసి బ్లాక్ కలర్ తెచ్చుకున్నారు. కింద ఫ్లోర్ ఫిట్టింగ్ చేసి సైడ్ వాల్స్ కటింగ్ కూడా కంప్లీట్ చేయాలి ఈరోజు. మొత్తం ఈరోజు కంప్లీట్ చేసి క్లియర్ చేస్తానండి. వీడియో మొత్తం చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.
ఫ్రెండ్స్, మేము అనుకున్నట్టుగా 2 గదులు, హాలు స్కర్టింగ్తో సహా కంప్లీట్ చేయడం అయితే జరిగిందండి. ఫైనల్ లుక్ ఏ విధంగా ఉందో ఒకసారి లుక్ వేయండి మొత్తం. వీడియోని చివరి వరకు చూసినందుకు thanks అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.